తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ వెల్కమ్ టు సుమన్ టీవీ ప్రస్తుతం ఎస్ఎల్బిసి ఏదైతే శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ దగ్గర ఉద్రిక్తత కొనసాగుతుందో అది ఇవాళ కొంత రిజర్వ్ అయినట్టుగా తెలుస్తోంది ఎందుకంటే గడిచిన శనివారం రోజు ఆ ఎస్ఎల్బిసి లోపల మట్టి కూరుకుపోయింది అందులో ఎనిమిది మంది కార్మికులు ఉన్నారు ఆ ఎనిమిది మంది కార్మికులు మట్టిలో ఉన్నారా లేకపోతే టీబీఎం ఏదైతే టన్నెల్ బోరింగ్ మిషన్ ఏదైతుందో మిషన్ లోపల ఉన్నారా అనేది అతిపెద్ద ప్రశ్నగా మారింది టీబీఎం మిషన్ కొంతవరకు బయటకు కనిపిస్తుంది కొంత మట్టిలో కూరుకుపోయింది ఈ వర్క్ చేసే ఎనిమిది మంది టీబీఎం మిషన్ లోపల ఉంటే కొంత సేఫ్ అయ్యే ఛాన్సెస్ ఉంది ఏదో రకంగా వాళ్ళు బతికి బట్టగట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి టీబీఎం లో లేకుండా బయట ఉన్నారంటే ఖచ్చితంగా ఆ అవకాశాలు తక్కువే అని చెప్పాలి నిన్న నేను ఎస్ఎల్బిసి దగ్గరికి వెళ్ళాను అక్కడ టన్నెల్ లోపలికి వెళ్ళాను లోని పరిస్థితిని పరిశీలించాను అన్ని చూసిన తర్వాత అక్కడ ఏం జరుగుతుంది అంటే బలగాలందరూ వచ్చారు ఎన్డిఆర్ఎఫ్ వచ్చింది అట్లాగే ఎస్డిఆర్ఎఫ్ డిఆర్ఎఫ్ ఉంది ఎస్డిఆర్ఎఫ్ ఉంది అట్లాగే నేవీ వాళ్ళు ఉన్నారు ఆర్మీ వాళ్ళు వచ్చారు దాదాపు ఎవరైతే రెస్క్యూ చేయగలరో వాళ్ళందరూ వచ్చిన్నారు ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉన్నారు అయితే వీళ్ళతో పాటు ర్యాట్ హోల్ మైనర్స్ అని చెప్పేసి ఏదైతే ఉత్తరాఖండ్ లో టన్నెలు కూరుకుపోయినప్పుడు పదిహేడు రోజుల పాటు నలభై ఒక్క మంది ఆ రోడ్డు కోసం తోగుతున్న టన్నె ఉన్నప్పుడు వాళ్ళని రక్షించిన బ్యాచ్ ఇది వీళ్ళని ఢిల్లీ నుంచి ప్రత్యేకంగా నాగరకర్నూలు కలెక్టర్ పిలిపించారు వాళ్ళు కూడా వర్క్ చేస్తున్నారు అసలు టన్నెల్ లోపల పరిస్థితి ఎలా ఉంది అదొకసారి నేను వివరించే ప్రయత్నం చేస్తాను నేను నేను టన్నెల్ లోపలికి వెళ్ళాను కాకపోతే లోపల దాకా వెళ్ళకపోయినప్పటికీ టన్నెల్ లోపల వరకు వెళ్ళాను అక్కడ సిచువేషన్స్ నేను క్యాప్చర్ చేశాను అది మీకు వివరించే ప్రయత్నం చేస్తాను ఈ బోర్డు మీద చూడండి మొత్తం ఇది పదమూడు వందల పదమూడు కిలోమీటర్ల ఎనిమిది వందల యాభై మీటర్ల పొడవుంది ఇప్పుడు అక్కడ జరుగుతున్న టన్నెల్ ఇది ఇన్లెట్ మొత్తానికి ఇది శ్రీ ఇదంతా శ్రీశైలం ఏరియా వాటర్ ఏరియా ఈ జోన్ అంతా ఈ టన్నెల్ టోటల్ గా ఇప్పుడు వర్క్ అవుతుంది పదమూడు కిలోమీటర్ల ఎనిమిది వందల యాభై మీటర్లు మొత్తం ఇది నలభై నాలుగు కిలోమీటర్లు చదువుతున్నారు ఇక్కడ నుంచి శ్రీశైలం కృష్ణానది ఒడ్డు నుంచి శ్రీశైలంలో ఏదైతే పాతాల గంగ అని మనం వెళ్తామో పాతాల గంగకి యువతల నుంచి దోవలపేట దగ్గర జరుగుతుంది అమరాబాద్ మండలం దోమలపేట కిందకు వస్తుంది ఇది పాతాల గంగ నుంచి మొదలు పెడితే మన్నెంబారి మన్నెంబారి పల్లె అని చెప్పేసి అవతల అచ్చంపేట మండలం వరకు ఈ టన్నెల్ కొనసాగుతుంది దాని సంగతి వదిలేద్దాం అందులో ఇరవై ఒక్క కిలోమీటర్లు అయిపోయింది ఇంకో ఇరవై ఒక్క కిలోమీటర్లు ఇక్కడ నుంచి కావాలి ఇక్కడ పదమూడో కిలోమీటర్ దగ్గర మొన్న ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన వర్క్ స్టార్ట్ చేశారు దాదాపు మూడేళ్ల పాటు ఈ పనులు ఆగిపోయినాయి పూర్తి స్థాయిలో నిలిచిపోయినాయి అందులో వెళ్ళిలో లేరు పట్టు పట్టించుకున్న లేరు ఎవరు లేరు పద్దెనిమిదవ తారీఖు నుంచి కేవలం నాలుగు రోజులు మాత్రమే పనిచేశారు ఈ నాలుగు రోజులు ఎలా పనిచేస్తారు ఇక్కడ అంటే నేను ఇక్కడ గ్రీన్ కలర్ లో ఒకటి చూపించాను చూడండి ఈ గ్రీన్ కలర్ లో ఒకటి ఇది ఇది బీట్ దీన్నే టీబీఎం అంటారు ఈ గ్రీన్ కలర్ లో మీకు కనిపిస్తున్నంత టీబీఎం ఈ టీబీఎం అంటే టన్నెల్ బోరింగ్ మిషన్ ఆ టన్నెల్ బోరింగ్ మిషన్ ఏం చేస్తుంది అంటే రోజుకు మూడు మీటర్లు మాత్రమే టన్నెల్ తోతుంది ఒక మూడు మీటర్లు ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు అది కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తే కేవలం మూడు మీటర్లు ముందుకెళ్తుంది టన్నెల్ ఆ మూడు మీటర్ల మట్టిని ఇక్కడ ఇక్కడ బ్లూ కలర్ లో చూడండి ఇది కన్వేయర్ బెల్ట్ అంటారు ఇది ఈ కన్వేయర్ బెల్ట్ ద్వారా బయటకి తరలిస్తారు ఇది మొత్తం పదమూడవ కిలోమీటర్ అంటే ఇది టిబిఎం మిషన్ కి కన్వేర్ బెల్ట్ కనెక్ట్ అయి ఉంటుంది ఆ మట్టిని ఈ కన్వేయర్ బెల్ట్ మీద రాళ్ళు కావచ్చు రప్పలు కావచ్చు మట్టి కావచ్చు ఏది కనపడుతుంది దీని మీద ఇచ్చేసి మెల్లగా తీసుకొచ్చి బయట డబ్బు చేస్తుంది డబ్బు చేసిన ప్లేస్ నుంచి లారీలో తీసుకొని బయట పడేస్తారు దీన్ని బయట డబ్ డబ్బు అక్కడ తీసేస్తారు అయితే ఈ పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు ఎనిమిది అంటే పదమూడు కిలోమీటర్ల ఎనిమిది వందల యాభై మీటర్ల దగ్గర ఎక్కడైతే టన్నెలు వర్క్ జరుగుతుందో అక్కడ ఈ మిషన్ వెళ్ళి డ్రిల్ చేస్తున్న టైంలో ఒక్కసారిగా శనివారం రోజు మట్టి పైనుంచి ఇదంతా పైన అడవే ఇది మామూలుగా మట్టే కదా ఈ ఇది వచ్చేసి కుప్పకూలిపోయింది ఈ మట్టి కుప్ప ఇక్కడ నుంచి ఇది అడవి ఇక్కడ ఒకేసారిగా మట్టి కుప్పగూల్పోయడంతో ఇక్కడ రెండు బాక్సులు పెట్టాను వైట్ కలర్ లో మీరు అబ్జర్వ్ చేయండి ఈ వైట్ కలర్ ఉన్నంతా టన్నెల్ లో ఉన్న మట్టి కూరుకుపోయిన మట్టి ఆ మట్టి ఎట్లా కూడిపోయిందంటే ఈ టీబీఎం మిషన్ మీద వచ్చి పడిపోయింది గుర్తుపెట్టుకోండి టిబిఎం మిషన్ ఇక్కడ డెడ్ ఎండ్ లో వర్క్ చేస్తుంది దానిపైన ఈ మట్టి అంత కురుకుపోయింది ఈ మట్టిలో ఈ టిబిఎం మిషన్ లోనే మనుషులు టిబిఎం మిషన్ సగం మట్టిలో ఉంది సగం బయట ఉంది ఈ కన్వేయర్ బెల్ట్ తెగిపోయింది ఇక్కడ రెడ్ కలర్ లో గీసింది ఏంటంటే ఇది వి ట్యూబ్ అంటారు వాళ్ళు వి ట్యూబ్ అంటే వెంటిలేషన్ ట్యూబ్ సాధారణంగా టన్నెల్ తవ్వుతున్నప్పుడు ఏం చేస్తారంటే ఎక్కడైతే టన్నెల్ వర్క్ జరుగుతుందో అక్కడ డ్రిల్ చేసి ఒక బావిలాగా ఏర్పాటు చేసి పైనుంచి వెంటిలేషన్ ఇస్తారు కానీ ఇది పూర్తి స్థాయి నల్లమల్ల అడవుల నుంచి ఏదైతే రిజర్వ్ ఫారెస్ట్ ఉంది అక్కడ వన్య ప్రాణి సంరక్షణ కేంద్రం ఉంది కాబట్టి వాటిని డిస్టర్బ్ చేయకుండా ఉండడం కోసం ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేసిన రోజే పై నుంచి డ్రిల్ చేయడానికి వీల్లేదు అది చేస్తే అటవీ ప్రాంతం డిస్టర్బ్ అవుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం అసలు ఆ డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలని చెప్పేసి జేపీ వాళ్ళు వర్క్ చేస్తారు వాళ్ళకు ముందే ఆ ఇన్స్టా ఆ ఒప్పందంలో రాస్తున్నారు సో జేపీ వాళ్ళు ఏం చేస్తారంటే వీక్ బైక్ నుంచే ఒక పెద్ద మోటార్ పెడతారు మీరు విజువల్ లో చూడొచ్చు ఆ మోటార్ నుంచి లోపలికి గాలిని చేస్తారు ఇది వెంటిలేషన్ ఇస్తారు ఒకసారి టెల్ లో నడుచుకుంటూ వెళ్తే చెమటలు పడిపోతాయి నేను ఒక వన్ కిలోమీటర్ వరకే ముందుకు నడుచుకుంటూ వెళ్ళాను అక్కడ ఆక్సిజన్ గానీ శ్వాస ఆడని పరిస్థితి ఉంది టన్నెల్ చాలా పెద్దగా ఉంటుంది కానీ అందులోకి నడుచుకుంటూ వెళ్తుంటే శ్వాస ఆడని పరిస్థితి ఉంటుంది మొత్తం వెదర్ అంతా మారిపోతుంటది సో ఈ దాని ఆ వెదర్ ని కండిషన్ చేయడానికి అంటే పని లోపల పనిచేసే వాళ్ళకి సాగు సానుకూల వాతావరణాన్ని ఏర్పాటు చేయడం కోసం ఈ వీట్యూబ్ ద్వారా వాళ్ళు గాలిని పంప్ చేస్తూ ఉంటారు అండ్ ఆ వెదర్ ని అక్కడ బ్యాలెన్స్ చేస్తూ వస్తుంటారు అయితే ఈ వీట్యూబ్ పైప్ కూడా మట్టి కూడంతో ఇక్కడ వంచి చూపించారు రెడ్ కలర్ చూడండి ఇది మట్టి కూడంతో పూర్తిగా వంగిపోయింది అనమాట ఈ మట్టి కూడంతో ఈ వీట్యూబ్ వంగిపోయింది అట్లాగే ఈ తన్నీ ఈ బెల్ట్ కన్నేరి బెల్ట్ ఉందిగా బెల్ట్ కూడా ఆ మిషన్ కి ఎక్కనో కనెక్ట్ అయింది సో ఈ మిషన్ ముందుకు కదలలేని పరిస్థితి ఉంది అయితే ఈ ఇప్పుడైతే గల్లంతైనా ఇందులో గల్లంతైన ఎనిమిది మంది ఎక్కడ ఉన్నారు అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్ చాలా సార్లు మనం వింటున్నాం ఆ ఫోన్లు రన్ అవుతున్నాయి నిన్న నేను వెళ్ళినప్పుడు కూడా చాలా అక్కడ ఉన్నాం ఎన్డీఆ్ బృందాలు వాళ్ళు కావచ్చు లేకపోతే ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు వాళ్ళు రిపోర్ట్ ఇస్తున్నప్పుడు నేను విన్నాను ఆ మినిస్టర్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి కోమిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు నేను అక్కడ అక్కడే ఉన్నాను విన్నాను చాలా స్పష్టంగా ఏం చెప్తానంటే కొంతకాలం ఫోన్స్ రింగ్ అయినాయి సార్ అని చెప్తారు ఫోన్స్ రింగ్ అయినాయి అంటే ఇక్కడ ఏం జరిగింది అంటే ఈ మట్టి కూలిన దగ్గర ఈ ఫోన్స్ ఎందుకు రింగ్ అంటే అయినాయర్యకరమే విషయం ఇక్కడ ఈ మట్టి కూలిన దగ్గర పైనుంచి వర్షపు ధారాలు పడుతున్నాయి ఇట్లా వర్షపు ధారాల నీళ్ళు వచ్చేస్తున్నాయి ఈ నీళ్లు ఎక్కడ వరకు ఉన్నాయంటే పదకొండో కిలోమీటర్ వరకు నో వాటర్ ఇక్కడ వరకు వాటర్ లేదు నీళ్ళు నీళ్ళు నీళ్లు లేవు ఈ రెండు పాయింట్ ఒక కిలోమీటర్ల వరకు ఈ పదకొండు కిలోమీటర్ రైలు కూడా ఉంటది సాధారణంగా ఏం చేస్తారంటే వీళ్ళు వాళ్ళ మనుషులు తీసుకెళ్ళడం కోసం ఒక చిన్న ట్రాక్ ట్రైన్ ట్రాక్ లాగా ఉంది ట్రైన్ ట్రాక్ ఏర్పాటు చేశారు దీనిపైన రైలు వెళ్తుంటుంది రెగ్యులర్ గా రైల్ బాక్స్ లాగా ఉంటుంది చాలా మెల్లగా వెళ్తుంటది ఈ పదకొండు కిలోమీటర్ల వరకు ట్రైన్ ట్రాక్ కూడా చాలా బాగుంది ఈజీగా యాక్సెస్ నడుస్తుంది ఇక్కడ రెండున్నర కిలోమీటర్ల వరకు ట్రాక్ ను కొంత రిపేర్ చేసి దాన్ని సెట్ చేశారు అది ట్రాక్ అంతవరకు ట్రైన్ తీసుకుపోయే ఛాన్సెస్ ఉంది ఇక్కడ నుంచి పోవాలి అంటే కేవలం ఈ కన్వేయర్ బెల్ట్ టెక్కి మాత్రం నడుచుకుంటూ వెళ్తున్నారు ఇప్పుడు ఏదైతే బ్లూ కలర్ చూపించానో ఈ కన్వేయర్ బెల్ట్ మీద నడుచుకుంటూ వెళ్లి ఇక్కడ రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నారు ఇవాళ యాభై ఏడు మంది మొత్తం ఎన్డిఆర్ఎఫ్ కావచ్చు ర్యాట్ హోల్ మైనర్స్ కావచ్చు ఎస్జీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు అట్లాగే ఆర్మీ వాళ్ళు కావచ్చు నేవీ వాళ్ళు కావచ్చు అందరూ కలిసి నిన్నంతా కూర్చొని ఒక స్కెచ్ చేశారు ఏం చేయాలని చెప్పేసి ఇవాళ ఈ యాభై ఏడు మంది ఆపరేషన్ టీం లోపలికి వెళ్ళింది అక్కడ ఈ మట్టిని కదిలిస్తే ఏం జరుగుతుంది సెర్చ్ చేస్తుంది ఎందుకు ఇన్ని రోజులు ఈ నాలుగు రోజుల నుంచి ఎంత టైం పడుతుందని నేను అడిగినప్పుడు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు చాలా స్పష్టంగా ఏంటంటే మామూలుగా మిషన్ తో వర్క్ చేసినప్పుడే ఇక్కడ మట్టి వచ్చి కుప్పకూలిపోయింది సో దీన్ని కదిలించామనుకోండి అవతల నుంచి ఎంత ఫ్లోటింగ్ వస్తో తట్టుకోలేము ఇందులో ఉన్న ఎనిమిది మందిని రెస్క్యూ చేయడానికి మనం సాహసం చేస్తే వాళ్ళ రెస్క్యూ చేయడానికి వెళ్ళిన మిగతా పది మందో పదిహేను మందో పన్నెండు మంది ఆ వీళ్ళే ఉన్నారు ర్యాట్ హోల్ టీమ్ వాళ్ళే ర్యాట్ హోల్ మ్యాన్ మైనర్సే ఉన్నారు వాళ్ళతో పాటు ఎన్డిఆర్ఎఫ్ లో దాదాపు ఇరవై మొత్తం యాభై ఏడు మంది రైతులు లెక్క ప్రకారం యాభై ఏడు మంది కూడా ప్రమాదమయ్యే అవకాశం ఉంది అనేది ఎన్డిఆర్ఎఫ్ అంచనా అందుకోసమనే ఈ మట్టిని తవ్వి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం మాత్రం చేస్తుంది ఒకవేళ తవ్వినా కూడా ఆ మట్టిని బయటికి తీసుకురావాలంటే ఖచ్చితంగా ఈ టీబిఎం పనిచేయాలి టన్నెల్ బోరింగ్ మిషన్ పనిచేయాలి టన్నెల్ బోరింగ్ మిషన్ పని చేస్తేనే కన్వేయర్ బెల్ట్ ద్వారా మట్టి బయటకు వస్తుంది సో టన్నెల్ బోరింగ్ మిషన్ పనిచేసే పరిస్థితిలో లేదు సో దాన్ని ఏం చేయాలి ఇప్పుడైతే ట్రైన్ ఉందో ఇంకో ట్రైన్ ఉందని చెప్పాను కదా అక్కడ ఆ ట్రైన్ లో ఆ మట్టిని తొగి పోసి అక్కడ నుంచి బయటికి తీసుకురావాలి ఇంత పెద్ద ప్రాసెస్ ఉంది ఈ ట్రైన్ మిషన్ లో రోజు ఎన్నిసార్లు ట్రైన్ లోపల వెళ్ళి రాగలరంటే లెక్కలు పోవడానికి గంటన్నర రావడానికి ఒక గంటన్నర నర రోజు ఒక ట్రిప్ మట్టిని తేవడానికి మూడు గంటలు పడుతుంది పదమూడు కిలోమీటర్లు నడవడానికి మూడు గంటలు పడుతుంది అంటే ఒక రోజుకి ఎంత వస్తో మనం అంచనా వేయచ్చు సో ఇలా ఆపరేషన్ చేస్తే ఎన్ని రోజులు పడుతుందనే అంచనా కూడా చాలా స్పష్టంగా లేదు సో ఈ టెన్షన్ అక్కడ కొనసాగుతుంది అట్ ది సేమ్ టైం ఇది తొగితే ఈ మట్టి వెనక భాగం నుంచి ఎంత వరకు లోపలికి ఫ్లోటింగ్ దోసుకొస్తుందో అంచనా కూడా లేదు ఇక్కడే మొత్తం ఆపరేషన్ అంతా బ్రేక్ అయింది ఏం చేయాలో అనే అందరూ తలలు పట్టుకొని కూర్చున్నారు మొత్తానికి అయితే ఇవాళ ఎన్డిఆర్ఎఫ్ బృందాలు అందరూ కలిసి ఈ లాస్ట్ పాయింట్ వరకు చేరుకున్నట్టుగా సమాచారం అవుతుంది కొద్దిసేపటి క్రితమే వీళ్ళు చివరి పాయింట్ వరకు ఇంకో కలర్ లో మీకు చూస్తాను ఇక్కడ నుంచి ఇది స్టార్టింగ్ పాయింట్ అయితే ఈ చివరి వరకు చేరుకున్నారని ఇప్పుడే తెలుస్తోంది ఇప్పుడు ఇంత ముందుకు ఎన్డిఆర్ఎఫ్ వాళ్ళు కానీ ఇక్కడ వరకు వచ్చేసారు దాదాపు పదమూడు కిలోమీటర్ల పదమూడు కిలో పదమూడవ కిలోమీటర్ వరకు వచ్చారు చూశారు వెళ్ళిపోయారు కానీ ఈ లాస్ట్ కున్న ఈ కొంత భాగాన్ని ఆరు వందల మీటర్ల భాగాన్ని టచ్ చేయలేని పరిస్థితి ఏర్పడింది సో ఇవాళ ఇంతవరకు వచ్చినట్టుగా తెలుస్తుంది డెడ్ ఎండ్ వరకు వచ్చినట్టుగా తెలుస్తుంది వస్తే ఒకవేళ మట్టిని తొలగిస్తే ఇప్పుడు అందులో ఉన్న ఎనిమిది మందిని రెస్క్యూ చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది మొత్తానికి ఒక భారీ లక్ష్యంతో దాదాపు నల్గొండ యాదాద్రి సూర్యాపేట వరంగల్ మహబూబ్ నగర్ జిల్లాల కోసం సాగునీరు అందించడం కోసం నాలుగు లక్షల ఎకరాలకి సాగునీరు అందించడం కోసం ఎస్ఎల్బిసి ప్రాజెక్టు రూపొందించారు రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ లో ఈ ప్రాజెక్టు ని రూపకల్పన జరిగింది రెండు వేల పదిలోనూ పూర్తవ్వాల్సింది కానీ ఇంతవరకు కొన్ని రకరకాల రాజకీయ కారణాల వల్ల బడ్జెట్ అలొకేషన్ లేకపోవడం వల్ల ప్రాజెక్ట్ పెండింగ్ అవుతూ వచ్చింది రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇంకోసారి పెండింగ్ అయింది మొత్తానికి లాస్ట్ బడ్జెట్ లో రేవంత్ రెడ్డి ఎనిమిది వందల కోట్ల ఎస్ఎల్బీసీ కోసం కేటాయించారు ఆ ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ కేటాయింపులతో జేపీ గ్రూప్ మళ్లీ వర్క్ స్టార్ట్ చేసింది కేవలం నాలుగు రోజులు మాత్రమే పని ముందుకు కొనసాగింది ఐదో రోజు అంటే ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన పని స్టార్ట్ అయింది ఇరవై రెండవ తేదీన టన్నెల్లో ఈ ప్రమాదం జరిగింది ఇది ఇప్పటి ఉన్న వాస్తవ పరిస్థితి టర్నెల్ లో ఏం జరుగుతుందని చెప్పడం కోసం ఈ ట్యూబ్ ఇదంతా ఇది అంతా గీసి చూపించే ప్రయత్నం చేస్తే నిన్న ఎన్డిఆర్ఎఫ్ కూడా ప్రతిరోజు అక్కడ ఎన్డిఆర్ఎఫ్ కూడా ఎవ్రీడే ఈ మ్యాప్ ని చూపిస్తున్నారు అక్కడ సిచ్యువేషన్స్ ఏదో అందరు వచ్చిన మీడియా వాళ్ళకు కావచ్చు లేకపోతే మంత్రులకు కావచ్చు అధికారులకు కావచ్చు అంచనా వేస్తారు మొత్తం సమస్య అంతా ఈ ఆరు వందల మీటర్లలోనే ఉంది ఈ ఆరు వందల మీటర్లలో మట్టిని కదిలిస్తే ప్రమాదమా ఆరు వందల మీటర్లలోనే ఈ బిట్ టీబీఎం మిషన్ ఇరుక్కుపోయింది ఆరు వందల మీటర్ లోనే ఆ టీబిఎం మిషన్ దగ్గర ఎనిమిది మంది ఇరుక్కుపోయి ఉన్నారు ఈ ఆరు వందల మీటర్లు క్లీన్ చేస్తే గానీ ఈ టన్నెల్ వర్క్ ఇక్కడ నుంచి ముందుకు సాగే అవకాశం అయితే కనిపిస్తుంది నిన్న జేపీ గ్రూప్ అధినేత కూడా అక్కడికి వచ్చారు ఆ పరిస్థితిని పరిశీలించారు ఈ ప్రమాదం సహజమైందని చెబుతున్నారు మొత్తంగా అయితే టన్నెల్ లో ఉన్న ఎనిమిది మంది పైన దాదాపు ఆశలు పెట్టుకోవాలా వద్దా అనేది కూడా కనీస అంచనా కూడా వచ్చే పరిస్థితే కనిపించట్లేదు ఇది మొత్తంగా ఎస్ఎల్బిసి దగ్గర ప్రస్తుతం ఉన్న పరిస్థితి